చూడండి, మన Vestige గ్రాన్యువల్స్ ఇచ్చిన రైతు ఎంత అద్భుతంగా ఉంది పంట. ఒక చూడండి, చూస్తారు ఒక పంట ఎంత అంటే అద్భుతంగా ఉంది ఒక రైతు మాటలతోనే. ఓకేనా? రైతు మాటలతో రైతు ఏమేమి వాడిండి, ఎట్లా వాడిండి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఓకే సార్, నమస్తే సార్. మానే సార్ నమస్తే.
నమస్తే సార్. నమస్తే.
ఏ ఏమేమి వేసారు సార్ దీనికి, ఎట్లా వేసారు మీరు?
నేను గ్రాన్యువల్ వేసినాం sir. First granule eighty two ఇది మన అడుగు మందులో కలిపి వేసినాము.
okay ఓకే
కాకపోతే కొంచెం అడుగు మందులు తగ్గించుకున్నాం, చాలా భాగం తగ్గించినాం.
ఓకే అడుగు మంది తగ్గించారు. ఓకే ఓకే ఇప్పుడు ఎట్లా ఉంది సార్? మంచిగా ఉందా పంట?
బాగుంది సార్,
బాగుంది. ఇప్పుడు మేము చూస్తున్నాం కాబట్టి బాగుంది.
బాగుంది.
ఒక్క పారి చూడండి, ఇది గ్రాన్యువల్ వాడిన పంట. ఇది ఒక పారి గ్రాన్యువల్ వాడిన పంట.
ఇది గ్రాన్యువల్ వాడండి సార్. సైడ్
ఒక్క పారి చూడండి ఎట్లా ఉంది గ్రాన్యువల్ వాడిన పంట ఎట్లుంది, వాడిన పంట ఎట్లుంది. ఒక పారి
అగ్రి గ్రాన్యువల్ అగ్రి ఎవరైనా వాడచ్చు సార్. దీని మీద డౌట్ వాడాల్సిన పని లేదు, హండ్రెడ్ పర్సెంట్ వాడచ్చు.
ఎవరైనా వాడచ్చు అంటారు. Hundred hundred percent. Okay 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 sir. ఒక ఒక పారి ఎక్కడ సార్ మీ విలేజ్ చెప్పండి, మీరు ఒక మీ పేరు చెప్పండి, మీ విలేజ్ చెప్పండి.
కనసానపల్లి సార్, జోపేట దగ్గర,
కన్సన్పల్లి, జోగిపేట దగ్గర కన్సన్పల్లి, కన్సన్పల్లి విలేజ్లో, సంగారెడ్డి జిల్లా.
సంగారెడ్డి జిల్లా.
ఒక పారి మరి రైతులంతా వేసుకోవచ్చు అంటారా?
అందరు వేసుకోవచ్చు సార్, ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు సార్.
ప్రతి ఒక్కరు వాడుకోవచ్చా?
Organic.
Organic. Okay sir, okay okay thank you sir. Okay, ఒక్కపారి మొత్తం పంట చూడండి ఎట్లా ఉంది, మొత్తం అద్భుతంగా. చాలా మంది వస్తుందా రాదని డౌట్ పడతారు. చూడండి ఒకరు వాడంది ఏమో డౌట్ అనుకుంటారు.
వాడితే అర్థమైతే, వాడంది కూడా వాళ్ళకి తెలియదు కదా.
చూడండి వాడిన రైతులు ఎంత అద్భుతంగా రిజల్ట్ చెప్తున్నారు చూడండి ఒకసారి.
వాడిన వాళ్ళు ఖచ్చితంగా వేస్తారు, వాడిన వాళ్ళకే డౌట్లు.